స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. శ్రేష్టమైన దేశము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము పదహారవ వచనము. అయితే వారు మరీ శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. స్నేహితులారా, మన చుట్టూ ఉన్న ప్రజలలో వివిధ రకములైనటువంటి మనుషులు, ప్రజలు వివిధ రకములైనటువంటి జీవిత విధానాలను కలిగి జీవించడాన్ని మనము ఎరిగినటువంటి వారం. ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకమైన లైఫ్ స్టైల్ని అనుసరించేటటువంటి వారుగా ఉంటారు. కొంతమంది వ్యక్తులు వారి వయసును బట్టి, ఉద్యోగాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి, వారి జీవితం యొక్క లక్ష్యాన్ని బట్టి ఆయా రీతులుగా ప్రవర్తించడాన్ని మనము గమనిస్తూ ఉన్నాం. చాలామంది ప్రజలు ఈ లోకంలో ఏ రీతిగా జీవిస్తారు, దేన్ని గురి చేసుకొని జీవిస్తారు, ఏంటి వాళ్ళ జీవిత విధానము అని మనం ఆలోచించినట్లయితే ఆ ప్రజలలో చాలామంది సుఖభోగములను ఎక్కువ ప్రేమించేటటువంటి వారుగా ఉంటారు. చాలా సంపద, డబ్బు, పేరు, ప్రఖ్యాతులు, పదవులు లేక ఈ లోక సంబంధమైన భోగభాగ్యములను అనుభవించాలని వాటి కొరకు వెంపర్లారేటటువంటి వారుగా, వాటి కొరకు దేనికైనా దిగజారి ప్రవర్తించేటటువంటి వారుగా, దాని కొరకు ఎంతటి ప్రయత్నములనైనా జరిగించేటటువంటి వారుగా ఉంటారు.
చూడండి, ఒక్కొక్క వ్యక్తి జీవిత విధానము, కొంతమంది సుఖాన్ని ప్రేమిస్తూ ఉన్నారు, ధనాన్ని ప్రేమిస్తూ ఉన్నారు, పేరు ప్రఖ్యాతులను ప్రేమిస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో జీవించేటటువంటి వారుగా ఉన్న వేళ, అయితే దేవుని అందలి విశ్వాసం ఉంచినటువంటి విశ్వాసుల యొక్క జీవిత విధానము ఏమై ఉన్నదో, వారు ఏ రకంగా ఈ లోకంలో జీవించేటటువంటి వారుగా ఉన్నారో చదవబడిన లేఖన భాగంలో మనకు తెలియజేయబడతా ఉంది. ఈ విశ్వాస సంబంధమైన జీవితాన్ని జీవించేటటువంటి వారు నిజంగా యేసు ప్రభువును తమ రక్షకుడిగా అంగీకరించి ఆయన కొరకే ఈ లోకంలో మేము జీవిస్తూ ఉన్నాము అనే వ్యక్తికి కొన్ని విలువలు ఉంటాయండి. ఆ వ్యక్తికి కొన్ని నైతికత, నీతి నియమాలు ఉంటాయండి. తాను ఇష్టానుసారంగా ఈ లోకంలో పేరు కొరకో, పదవి కొరకో, రాజకీయాల కొరకో, ధనం కొరకో, సుఖభోగముల కొరకో మరి జీవించేటటువంటి వ్యక్తి కాదాయన. ఆ దేవుణ్ణి అందు విశ్వాసం ఉంచి దేవుని మీద నేను ఆధారపడి జీవిస్తూ ఉన్నాను, దేవుణ్ణి నా రక్షకుడిగా అంగీకరించినానని మనస్ఫూర్తిగా, అంటే మాట మాత్రంగా వేషధారణతో లేక నామకార్థంగా క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా బ్రతకడం కాదండి. నిజంగా నేను యేసయ్యను నా రక్షకుడిగా అంగీకరిస్తూ ఉన్నాను అని అనే జీవించేటటువంటి వ్యక్తులు ఈ లోకంలో డబ్బు కొరకో, ఈ లోకంలో పదవుల కొరకో, ఈ లోకంలో మరి సుఖభోగముల కొరకు, పేరు ప్రఖ్యాతుల కొరకు, రాజకీయాల కొరకు వారు జీవించేటటువంటి వారు కాదండి. వారు మరొక రాజ్యం కొరకు, చదవబడిన లేఖన భాగంలో మీరు చూడండి, వారు శ్రేష్టమైన పరలోక సంబంధమైన దేశంలో జీవించడానికి సిద్ధపడేటటువంటి వారుగా ఉన్నారు. వారు శాశ్వతమైనటువంటి దేశము, శాశ్వతమైనటువంటి రాజ్యము, ఈ లోకం కంటే ఉన్నతమైనది, ఈ లోకం కంటే విలువైనది, ఈ లోకంలో లేని నీతి, న్యాయము, సమానత్వము, మంచితనము, ప్రేమ, అనురాగము, మరి దేవుని యొక్క సన్నిధితో నింపబడిన ఆ శ్రేష్టమైన రాజ్యంలో నివసించడానికి విశ్వాసులు సిద్ధపడేటటువంటి వారుగా ఉన్నారు. దేవుని యొక్క ఆ సిద్ధపాటులో మీరు చూడండి, వాళ్ళ ఇష్టానుసారంగా జీవించకుండా దేవుని చిత్తము ఏమై ఉన్నది, లేక దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఉద్దేశము ఏమై ఉన్నది? విశ్వాసి పరలోక రాజ్యమును చేపట్టుట కొరకు ఈ లోకంలో తన ఇష్టానుసారంగా జీవించకుండా దేవుని చిత్తము ఏమై ఉన్నదో లేక దేవుని ఉద్దేశములు ఏమై ఉన్నవో వాటి కొరకు జీవించగలిగినటువంటి వాడుగా ఉన్నాడు. మొదట ఆయన రాజ్యమును, నీతిని విశ్వాసి వెతికేటటువంటి వాడుగా ఉన్నాడు. ఈ లోకంలో ఎన్నో రకాల ప్రజలు వారి వారి జీవిత విధానాలు మనం గమనించినటువంటి వారంగా ఉండవచ్చు. అయితే విశ్వాసి యొక్క జీవిత విధానంలో దేవుని రాజ్యము మొదటి స్థానాన్ని, దేవుని యొక్క నీతి మొదటి స్థానాన్ని. ఈరోజు మీరు నేను మనమందరము దేవుని పేరున ఈ లోకంలో ఆయన బిడ్డలంగా పిలువబడుతూ ఉన్నామండి. మన జీవితాలలో దేనికి మొదటి స్థానాన్ని, విశ్వాసులంగా మన జీవితం, మన లైఫ్ స్టైల్ ఏ రీతిగా ఉంది, మన జీవితంలో దేనికి మొదటి స్థానాన్ని ఇస్తూ ఉన్నాము అని మనము మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. దేవుని రాజ్యానికి, దేవుని నీతికి కాకుండా వేరే ఏ విషయానికి లేక లోక సంబంధమైన ఏ విషయానికి మొదటి స్థానాన్ని ఇచ్చినటువంటి వారంగా ఉన్న ఆ పరలోక రాజ్యము అనే బహుమానానికి మనము యోగ్యులము కాదు అనే విషయాన్ని గుర్తు చేస్తూ, నిజమే ఈ లోకంలో విశ్వాసులు ఆయన రాజ్యము, ఆయన నీతి కొరకు జీవిస్తూ ఉన్న ఆ శ్రేష్టమైన దేశంలో నన్ను చేర్చుకోవాలి, ఆ శ్రేష్టమైన దేశాన్ని దేవుడు నాకు బహుమానంగా ఇవ్వాలి అని ఈ లోకంలో ఆయన చిత్తాన్ని, ఆయన ఉద్దేశములను నెరవేర్చుచు జీవించేటటువంటి వ్యక్తులకు దేవుడు మరవనటువంటి దేవుడుగా ఉన్నాడు. దేవుడు విడువనటువంటి దేవుడుగా ఉన్నాడు. దేవుడు వారికి తన రాజ్యమును వాగ్దానం చేసినటువంటి వాడుగా ఉన్నాడు. మీ కొరకు మరి ఆ స్థలాన్ని నేను సిద్ధపరుస్తూ ఉన్నానని, నేనుండ ఉండే స్థలంలో మీరు కూడా ఉంటారని వారికి వాగ్దానము చేసి ప్రోత్సాహపరిచే దేవుడుగా ఉండినాడు. కనుక ఈరోజు విశ్వాసినని లోకంలో చెప్పుకొనుచు నీ ఇష్టానుసారంగా నీవు జీవించేటటువంటి వాడవుగా ఉన్నావా, లేక దేవుని నీతిని, ఉద్దేశములను, ఆయన రాజ్యమును వెతికేటటువంటి వాడవుగా ఉన్నావా అని గుర్తు చేస్తూ, ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ నామం నాకు వందనాలయ్యా. మీ ఉన్నతమైనటువంటి కాపుదల మా జీవితాలలో అనుగ్రహించి నడిపించగలిగినటువంటి దేవుడవు. మాము మాలో చాలామంది మీ దేవ మీ విశ్వాసులమని ఈ లోకంలో బహిరంగంగా అనేకుల ముందు ఒప్పుకొనుచు కూడా మీ చిత్తము ఏమై ఉన్నదో, మీ ఉద్దేశము ఏమై ఉన్నదో వాటిని ఎరగకుండా ఈ లోక సుఖభోగముల కొరకు, ఈ లోక రాజకీయాల కొరకు, ఈ లోక సంపదల కొరకు, ఈ లోకంలో పదవులు, పేరు ప్రఖ్యాతుల కొరకే జీవించేటటువంటి వారంగా ఉన్నామయ్యా. విశ్వాసులకు ఉండే గొప్ప లక్షణము ఆ శ్రేష్టమైన దేశము పరలోక రాజ్యం కొరకు సిద్ధపడమయ్యా. మాలో చాలామంది మే మేము సిద్ధపడాలి అనే స్పృహ కూడా లేకుండా ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నాం. కనుక వాక్యం వింటూ ఉండగా మా మనోనేత్రములు తెరవబడి, నిజమే ఈ లోకము అశాశ్వతమైనటటువంటిది, ఈ లోకంలో ఉన్న ఏదైనాను పరిమిత కాలానికి సంబంధించినది, ఆ పరలోక రాజ్యమే శాశ్వతమైనటువంటిది అని గుర్తెరిగి అయ్యా ఈ లోకంలో ఆ శ్రేష్టమైన దేశం కొరకు సిద్ధపడగలిగిన ఆధిక్యత నీ ప్రియబిడ్డలందరికీ అనుగ్రహించుమని దయగల తండ్రి ప్రార్థనలు ఏకీభవించుచు ఉన్న కుటుంబంలోనూ వ్యక్తులను జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితాలలో, కుటుంబాలలో ఏ సమస్యలున్నా, బలహీనతలున్నా, అనారోగ్యములున్నా మీ నామమున దూరపరిచి వారికి విడుదలను అనుగ్రహించి శాంతి, సమాధానం, దీవెన, ఆశీర్వాదములతో వారిని దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.